ఇప్పుడున్న ఈ రోజులలో అయితే మన హెల్త్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవడం మన బాధ్యతే. ఎందుకంటే మనం హెల్తీ ఫుడ్ తింటేనే మన హెల్త్ మంచిగా ఉంటుంది. సో ఈ పూల్ మఖానా అందరికీ తెలిసే ఉండొచ్చు. ఈ మధ్యలో చాలా వీడియోస్ కూడా చేస్తున్నారు, చాలామంది కూడా చూపిస్తున్నారు ఈ పూల్ మఖానా. వీటిని మనం లోటస్ సీడ్స్ అని కూడా అంటామన్నమాట. సో ఈ లోటస్ సీడ్స్ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి వీటి వల్ల. ఇవి చాలా తక్కువ కొలెస్ట్రాల్ ఉంటుంది, ఇందులో అధిక ప్రోటీన్, ఫైబర్, మెగ్నీషియం, కాల్షియం వంటి పోషకాలు కూడా ఉంటాయి. ఇవి పిల్లలకి పెడితే చాలా హెల్దీ. అలాగే బోన్స్ స్ట్రాంగ్గా ఉండడానికి అండ్ బ్లడ్లో షు షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండడానికి కూడా మనకి ఈ పూల్ మఖానా యూజ్ అవుతుంది. అలాగే పిల్లలకైనా పెద్దలకైనా మంచిగా డైజెస్ట్ అవ్వడానికి కూడా ఈ లోటస్ సీడ్స్ యూజ్ అవుతుంది. సో ఈ లోటస్ సీడ్స్ అయితే చాలా కాస్ట్ ఉంటుంది. కాస్ట్ ఉంది కదా అని తినకుండా ఉంటామా చెప్పండి? హెల్త్ ఇంపార్టెంట్ కాబట్టి అప్పుడప్పుడైనా మనం తినాల్సిందే. సో ఇలా చేసి పెట్టండి, పిల్లలు చాలా చక్కగా తింటారు. బెల్లం పాకం పట్టిన తర్వాత ఇలా థిక్ కన్సిస్టెన్సీ రావాలి. అలా వచ్చిన తర్వాత అందులో కొంచెం నువ్వులు, కొంచెం గీ యాడ్ చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు కలిపిన తర్వాత పూల్ మఖానా ఉంటుంది కదా, గ్యాస్ ఆఫ్ చేసేసి ఆ పూల్ మఖానా ఇందులో వేసేసేయాలి. Lotus seeds and pool makhana అని కూడా అంటారు. ఇలా ఆ పూల్ మఖానా అందులో వేసిన తర్వాత మనకి కొంచెం గట్టిగా అవుతుంది. ఎందుకంటే కొద్దిసేపు మనం బయట పెట్టేసేస్తాం కదా, బయట మీన్స్ కలుపుకొని పక్కకు పెట్టేసేస్తే ఈ బెల్లం పాకం అనేది పూల్ మఖనాకి మంచిగా పడుతుంది. సో మనం ఒక్కొక్కటి తీసుకొని ఇలా తినొచ్చు. పిల్లలకి డైలీ స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టొచ్చు, ఈవినింగ్ వచ్చాక కూడా వాళ్ళకి స్నాక్స్ లాగా ఇవ్వచ్చు కదా. ఇలా హెల్తీ ఫుడ్ పెట్టడం వల్ల పిల్లలకి కూడా బయట ఫుడ్ తినాలనిపించదు కదా. ఎప్పుడు డైలీ ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. ఈ లోటస్ సీడ్స్ని జస్ట్ మనం స్పైసీకి కూడా తినొచ్చు. ఇందులో మనం ఇప్పుడు బెల్లం వేసాం కదా, ఆ బెల్లం కాకుండా బెల్లం స్కిప్ చేసి కొంచెం ఆయిల్ లేదా గీ గీ వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ కారం, కొంచెం సాల్ట్ వేసేసి కొంచెం ఫ్రై చేసుకున్నామంటే సేమ్ స్పైసీగా ఇలా కూడా ఉంటుంది. స్పైసీగా అంటే చాలా తక్కువగా తింటారు కదా పిల్లలు, పెద్దవాళ్ళు అయితే తినొచ్చు స్పైసీగా. పిల్లలకి కొంచెం స్వీట్గా ఇలా పెడితేనే ఇష్టంగా తింటారు కదా. ఈ పూల్ మఖనా అనేది చాలా హెల్దీ అండ్ చాలా కాస్ట్లీ కూడా ఉంటుంది. ఇలా చేసి పెడితే మాత్రం పక్కాగా స్నాక్స్ అన్నీ కంప్లీట్ చేసేస్తారు. చూడండి, ఈరోజు మా పిల్లలకి నేను స్నాక్స్ బాక్స్లో పూల్ మఖనానే పెట్టేశాను. ఈ మఖానాతో మనం చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్నాక్స్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్పైసీగా పాప్కార్న్ ప్రిపేర్ చేసుకుంటాం కదా, సేమ్ అదే టేస్టీతో. లేకపోతే ఈ మఖానాని మనం డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకుంటే పిల్లలు పాలు తాగేటప్పుడు ఆ పాలల్లో ఈ పౌడర్ మిక్స్ చేసి ఇస్తే కూడా చాలా హెల్దీ. అలాగే ఈ మఖానాతో మనం పాయసం కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అబ్బా, ఎంత యమ్మీగా ఉంటుందో తెలుసా పాయసం. మీరు ఇందులో ఏదైనా ఒక రెసిపీ ట్రై చేసి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క లైక్ ఇవ్వచ్చు కదా.